Hello అండి, అందరికీ నమస్తే. నేను మీ సంచారి శివ. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే ఎవరైతే కొందామనుకుంటారో సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. సో ఎందుకంటే ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సో గవర్నమెంట్ ఏంటంటే సబ్సిడీ అనేది ఈ యొక్క జూలై నెలతోనే ఎత్తేస్తుంది అనమాట. అంటే ఎండ్ అయిపోతుంది వాళ్ళు ఇచ్చిన డెడ్ లైన్. అంటే ఇప్పుడు ఎవరైతే ఎలక్ట్రిక్ స్కూటర్స్ కొంటున్నారో, ఎవరైతే త్రీ వీలర్స్ కొంటున్నారో, ఓన్లీ ఎలక్ట్రిక్ అనమాట. సో వీళ్ళకి ఏంటంటే ఒకవేళ త్రీ వీలర్స్ కొన్న వాళ్ళకైతే ఒక ముప్పై నుంచి యాభై వేల వరకు సబ్సిడీ అనేది ఇస్తుంది. అలాగే టూ వీలర్స్ కొన్న వాళ్ళకి ఏంటంటే ఒక పదివేల నుంచి పదిహేను వేల వరకు అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఈఎంపిఎస్ సబ్సిడీ కింద అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఎందుకంటే మన ఇండియాలో ఎలక్ట్రిక్ వెహికల్స్ని ప్రమోట్ చేయడానికి, సో చాలామంది కొనే విధంగా డెవలప్ చేయడానికి సో వీళ్ళైతే సబ్సిడీ అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ సబ్సిడీ అనేది ఈ నెల జూలై థర్టీ ఫస్ట్తోనే ఎండ్ అయిపోతుంది అనమాట, రెండు వేల ఇరవై నాలుగుతో ఎండ్ అయిపోతుంది. సో కాబట్టి ఫర్దర్గా ఏం జరుగుతుందంటే, సో ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ కొందామనుకుంటారో సో వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా భారం అనేది వాళ్ళ మీద పడుతుంది అనమాట. సో ఈ నెలతోని. కానీ రీసెంట్గా గవర్నమెంట్ అయితే ఒక అనౌన్స్మెంట్ అయితే చేసింది, ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే తీసుకుందాం అనుకుంటారో సో కొంతమంది అంటే చాలా వరకు ఏంటంటే టూ వీలర్స్నే మనం అయితే చాలామంది అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఇంకా త్రీ వీలర్స్ వచ్చేసి ఎవరైతే రిక్షాలు అంటే కార్స్ అనమాట, సో డెలివరీ చేసేవాళ్ళు, గూడ్స్ డెలివరీ చేసేవాళ్ళు, సో వీళ్ళందరూ ఉన్నారు కదా, సో వీళ్ళు కూడా త్రీ వీలర్స్ అనేది ఎక్కువగా యూజ్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు కూడా సో వీళ్ళు ఏంటంటే దాదాపు ఒక టూ వీలర్తో పోల్చుకుంటే త్రీ వీలర్ అనేది ఎక్కువ డబ్బులు అనేది పే చేయాల్సిన అవసరం ఉంది. సో టూ వీలర్ అనేది ఒక లక్ష రూపాయలు మనకు అయితే ఈజీగా వచ్చేస్తుంది. కానీ త్రీ వీలర్తో పోల్చుకుంటే మినిమం ఒక two lakhs above, so one point five నుంచి టూ ల్యాక్స్ అబవ్ మనకు ఈ యొక్క అమౌంట్ అనేది ఈ బరాయించడం జరుగుతుంది. సో ఎవరైతే గూడ్స్ నడిపే వాళ్ళకి ఏంటంటే ఇది చాలా బర్డెన్లా ఉంటుందన్నమాట. కాబట్టి దీనికోసం గవర్నమెంట్ ఏం చేసిందంటే సో ఒక స్కీమ్ అయితే తీసుకొచ్చింది, అది ఈఎంపిఎస్ fame టూ సబ్సిడీ అనమాట. సో ఆ సబ్సిడీ అనేది రెండు వేల ఇరవై నాలుగు జూలై ముప్పై ఒకటితోనైతే సో ఎండ్ అయిపోతుంది. కానీ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ సబ్సిడీని ఇంకా ముందుకైతే తీసుకుపోవడానికి అయితే దీనికైతే ప్లాన్ చేశారు. సో ఈ సబ్సిడీ అనేది సెప్టెంబర్ ముప్పై వరకు, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పై వరకు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకుందాం అనుకుంటారో ఈ డేట్లో కనుక మీరు ఇంకా తీసుకున్నట్లయితే మీకు సబ్సిడీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో కాబట్టి ఎవరైతే వెహికల్ తీసుకుందాం అనుకుంటున్నారో సో మీరు వెహికల్ తీసుకుంటారా తీసుకోరా అనేది కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి పథకం పెట్టడం వల్ల ఎలక్ట్రిక్ వెహికల్స్ యొక్క సేల్సింగ్ అనేది పెరుగుతుందని మీరు అనుకుంటున్నారా? సో ఈ విషయాన్ని కూడా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ సంచారి శివ.